సార్, ఎస్సీ వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు బెంచ్లో జస్టిస్ గవాయి కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే రిజర్వేషన్తో ఉన్నత స్థానానికి ఎదిగిన వాళ్ళు తరువాత ఆ రిజర్వేషన్ని వదులుకోవాలని, అలాగే వాళ్ళకి అదే కంటిన్యూ చేస్తూ మళ్ళీ వాళ్ళకి వాళ్ళ పిల్లలకు కూడా రిజర్వేషన్ ఇస్తే మిగతా వాళ్ళకి అవన్నీ దక్కవు అని చెప్పి ఆయన అన్నారు. ఇది ఎంతవరకు సాధ్యం?
అంటే భారతదేశంలో రిజర్వేషన్ విధానం పైన చాలా కాలంగా చర్చ ఉంది. రిజర్వేషన్ ఫలితాల్ని అత్యంత వెనుకబడిన వారికి ఇవ్వాలి. ఉదాహరణకు ఎస్సీ రిజర్వేషన్లు ఉన్నాయి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు, ఒక స్కావెంజర్ వృత్తి చేసేటువంటి, స్కావెంజింగ్ వృత్తి చేసి మ్యాన్ హోల్స్ రిపేర్ చేసేటువంటి కుటుంబంలో పుట్టిన బిడ్డ ఉంటాడు. ఇద్దరు సమానంగా పోటీ పడగలరా? నేను సుప్రీంకోర్టు కూడా ప్రశ్నించింది అది. సో ఒక సాధారణ వృత్తి చేసుకునే వారు ఉంటారు, ఒక చెప్పులు కుట్టే కుటుంబంలో పుట్టిన పేద బిడ్డ ఉంటారు, ఆల్రెడీ ఒక ఐపీఎస్ అధికారిగా రిజర్వేషన్ పొందిన ఇంట్లో పుట్టిన బిడ్డ ఉంటారు. ఇద్దరు కులం రీత్యా ఒకే కావచ్చు, కానీ ఆ రెండు కుటుంబాల్లో పుట్టిన బిడ్డల ఆర్థిక పరిస్థితిపై కానీ, సామాజిక స్థితిపై కానీ, వారికి ఉన్న సదుపాయాలు, అవకాశాలలో చాలా తేడాలు ఉంటాయి. సో అందువల్ల ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఆల్రెడీ రిజర్వేషన్లు పొంది ఓ సామాజికంగా ఆర్థికంగా ఒక స్థాయికి వచ్చిన కుటుంబాలే మళ్ళీ మళ్ళీ రిజర్వేషన్ ఫలితాలు పొందడం వల్ల అదే సామాజిక వర్గంలో అట్టడుగున ఉన్న వాళ్ళకి అవకాశాలు రావడం లేదు. వాళ్ళు అలాగే ఉండిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ సమానమైన పోటీలో ఎలాగైతే అగ్రకులాల్లో పుట్టిన వారితో అణగారిన కులాల బిడ్డలు పోటీ పడలేరంటామో, అణగారిన కులాల్లో కూడా అనేక దశాబ్దాల డెవలప్మెంట్ వల్ల కావచ్చు, రిజర్వేషన్ పాలసీ ఇంప్లిమెంటేషన్ వల్ల కావచ్చు, over a period of time class formation జరుగుతుంది. అంటే అందులో కూడా బాగా అభివృద్ధి చెందిన వాళ్ళు ఉంటారు, బాగా అభివృద్ధి చెందని వారు ఉంటారు. అందువల్ల ఒక ఆల్రెడీ ఒక జనరేషను, రెండు జనరేషన్లో ఐఏఎస్లు సెలెక్ట్ అయ్యి, ఐపీఎస్ సెలెక్ట్ అయ్యి, మళ్ళీ వాళ్ళ నెక్స్ట్ బిడ్డ, కొడుకు, మనమడు, మనమరాలు, ముని మనమడు వరకు కూడా మళ్ళీ మళ్ళీ రిజర్వేషన్ పొందుతూ వాళ్ళ ఐఏఎస్ అయితే మరి సామాన్యుడి సంగతి అదే కులంలో. ఈ ప్రశ్న మౌలికమైన ప్రశ్న, సీరియస్గా ఆలోచించి ప్రభుత్వాల పరిష్కారం చూడాలి. అయితే అర్థం ఏంటి? ఒక ఎస్సీకి లేదా ఎస్టీకి కేటాయించిన రిజర్వేషన్ను వేరే వాళ్ళకి ఇవ్వమని అనడం లేదు, అదే కులంలో ఉన్న చాలా వెనుకబడిన వాళ్ళకి ఇవ్వండి అని. దాన్నే క్రీమీ లేయర్ కాన్సెప్ట్ అంటారు. నిన్న సుప్రీంకోర్టు కూడా ఇప్పటిదాకా బీసీ రిజర్వేషన్లో క్రీమీ లేయర్ ఉంది, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లో కూడా క్రీమీ లేయర్ వర్తించాలి. క్రీమీ లేయర్ అనేది ఒక రిజర్వ్డ్ పోస్టును అన్రిజర్వ్ చేయదు. విత్ ఇన్ the reserve క్లాస్లో మరో అప్పటిదాకా అవకాశాలు అందుకోలేని వారికి ఇస్తుంది. కానీ సమస్య ఏంటంటే దీన్ని అంత సులభంగా రిజర్వ్ కేటగిరీస్లో ఉన్న అనేక సంఘాలు ఒప్పుకోవు. ఎందుకంటే వాళ్ళ బిడ్డలకు, వాళ్ళ కుటుంబాలకు, పిల్లలకు రావు. అందువల్ల ఆల్రెడీ రిజర్వేషన్లు పొంది ఆర్థికంగా సామాజికంగా మెరుగైనటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అంగీకరించరు. వాళ్ళే నాయకత్వ స్థానంలో ఉంటారు. ఇప్పుడు మీరు ఒక ఆ షెడ్యూల్ కులాలే తీసుకుంటే ఏదో స్కావెంజింగ్ వృత్తి చేసేవారు నోరుండదు పాపం. కానీ ఆ కులంలో ఉన్న ఐఏఎస్లు, ఐపీఎస్లు, వ్యాపారవేత్తలు, ఇండస్ట్రియలిస్టులు, ఆ కులంలో ఉన్నటువంటి ఉన్నత పదవులు అనుభవించే వారికి సామాజికంగా బలం ఉంటుంది, ప్రభుత్వాల మీద ప్రెషరైజ్ చేయగలుగుతారు, ఒత్తిడి చేయగలుగుతారు. సో అందువల్ల వాళ్ళంత సులభంగా దీన్ని అంగీకరించరు, మా వర్గాల ఐక్యతను దెబ్బతీస్తున్నారని. సో కేవలం ఒక 2 తరాలు, ఒక తరము రిజర్వేషన్ పొందినంత మాత్రాన మేము అనుభవించిన వివక్ష పోతుందా? ఇలాంటి ప్రశ్నలు అనివార్యంగా వస్తాయి. అందువల్ల దీనికి ఏదో ఒక ఫార్ములా అయితే కనుక్కోవాలి. అంటే ఏ విధంగా ఆ రిజర్వేషన్ సదుపాయాలు అట్టడుగునున్నటువంటి ప్రజానీకానికి ఎలా చేరుకోవాలి. ఎందుకంటే ఇందులో ఇంకో ఛాలెంజ్ కూడా ఉంది. రిజర్వేషన్ల పట్ల వ్యతిరేకత కూడా ఎక్కడొస్తుంది? ఈ మిస్యూజ్ ఆఫ్ రిజర్వేషన్ వల్లనే వస్తుంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్లు ఇంట్లో పుట్టి, అతను ఒక ఎస్సీ కులంలో పుట్టి ఐఏఎస్ అయి తల్లి తన కొడుకులు తన మనమళ్ళు కూడా ఐఏఎస్లు అవుతున్నారు. కానీ ఒక పేద బ్రాహ్మణ ఇంట్లో పుట్టాడు, ఒక పేద వైశ్యుల ఇంట్లో పుట్టాడు, ఒక చిన్న కిరాణా షాపు బుట్టి దుకాణం ఇంట్లో పుట్టాడు, ఒక చిన్న దేవాలయంలో చాలీ చాలని ఆదాయంతో పూజలు చేసుకుని బతికేటువంటి బ్రాహ్మణ బిడ్డున్నాడు. సో వీరికి ఒక ఆల్రెడీ 2 తరాలు ఐఏఎస్ ఆఫీసర్ అయిన ఎస్సీ బిడ్డకు పోటీ ఏ రకంగా చూసినా అవకాశాల్లో ఆ సదుపాయాల్లో అంత తేడా ఉంటుంది. మరి ఎలా ఇది న్యాయమవుతుంది? అందువల్ల రిజర్వేషన్ల పట్ల వ్యతిరేకత పెరుగుతుంది. కానీ పేద అగ్రకులంలో ఉన్న పేదవాడి ఒక అట్టడుగున కులంలో ఉండి, ఉదాహరణకు నేను ఇంతకుముందు చెప్పినట్లు స్కావెంజింగ్ వర్క్ లేదా man holes work, sanitation worker ఉన్నాడు అనుకోండి. శానిటేషన్ వర్కర్ బిడ్డకు బెనిఫిట్ అవుతుందంటే ఒక ఆలయంలో, చిన్న ఆలయంలో పూజారి బిడ్డ కూడా వ్యతిరేకించారు. మాకన్నా శానిటేషన్ వర్కర్ బిడ్డ చాలా కష్టపడుతున్నాడు కదా, తప్పేముంటుంది అంటారు. అందువల్ల రిజర్వేషన్ల పట్ల వ్యతిరేకత కూడా కారణం రిజర్వేషన్ల అమల్లో ఉన్న లోపాలే. అందువల్ల రిజర్వేషన్ అనేది శాశ్వతంగా వెనుకబాటుతనం ఉంటుందా?
మార్పులు వస్తున్న కొద్దీ మారకూడదా అనే ప్రశ్న ముందుకు వస్తుంది. ఇవన్నీ కూడా రిజర్వేషన్లు ఎత్తివేస్తానికి అడిగే ప్రశ్నలు కాదు, రిజర్వ్డ్ పోస్టులను అగ్రకులాలకు ఇవ్వటానికి అడగాల్సిన ప్రశ్నలు కూడా కాదు. అదే రిజర్వ్డ్ కేటగిరీలో మరింత వెనుకబాటుతనాన్ని, వివక్షను, పేదరికాన్ని అనుభవిస్తున్న బిడ్డల ప్రయోజనాల కొరకు అడగాలి. కానీ ఇది రాజకీయంగా అంత సులభం కాదు కనుక ఏదో ఒక వయా మీడియా కనుక్కొని, ఒక కన్సెన్సస్ కనుక్కొని రిజర్వేషన్ పాలసీని తదనుగుణంగా సమీక్షించాల్సిన అవసరం అయితే ఉంది.